శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత త్రయోదశోఽధ్యాయము క్షేత్రక్షేత్రజ్ఞయోగం ప్రారంభము. ఏడవ అధ్యాయంలో ఈశ్వరుని రెండు ప్రకృతులు తెలుపబడ్డాయి. ఒకటి ఎనిమిది విధాలుగా విభజింపబడిన త్రిగుణాత్మిక అయిన అపరా ప్రకృతి, మరొకటి జీవభూతము క్షేత్రజ్ఞ లక్షణము ఈశ్వరాత్మకమునైన పరాప్రకృతి. ఈ రెండు ప్రకృతుల వల్లనే ఈశ్వరుడు జగదుత్పత్తి స్థితిలయములకు కారకుడవుతున్నాడు. క్షేత్రక్షేత్రజ్ఞులనే ఈ రెండు ప్రకృతులను నిరూపించి తద్వారా ఈ ప్రకృతులు కలిగిన ఈశ్వరుని తత్వం నిర్ధారణ చేయడం కొరకు ఈ క్షేత్రాధ్యాయాన్ని ఆరంభిస్తున్నాడు. వెనుకటి అధ్యాయంలో అద్వేష్ట సర్వభూతానాం నుండి అధ్యాయ పరిసమాప్తి వరకు తత్వం తెలిసిన సన్యాసుల నిష్ఠ, వారి వర్తనము చెప్పబడ్డాయి. ఆ విధంగా ధర్మమాచరించే వారి తత్వజ్ఞానం ఎటువంటిది కనుక వారు భగవంతునికి ప్రియులవుతారు. ఈ విషయం చెప్పడానికి ఈ అధ్యాయం ఆరంభించబడుతున్నది. త్రిగుణాత్మిక అయిన ప్రకృతి సర్వకార్యకారణ విషయాల ఆకారంగా మారి పురుషుని భోగ అపవర్గ సంపాదన కొరకు దేహేంద్రియాది ఆకారంలో సమకూడుతుంది. ఈ కూడిక శరీరం. అది చెప్తున్నాడు భగవానుడు. శ్రీ భగవాన్ వాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. శ్రీ భగవానుడు అంటున్నాడు, కౌంతేయ, ఈ శరీరాన్ని క్షేత్రమంటారు. దీనిని తెలిసిన వానిని క్షేత్రజ్ఞుడని, వీటిని తెలిసిన వారంటారు. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. సర్వక్షేత్రాలలోనున్న క్షేత్రజ్ఞుడు నేనని కూడా తెలుసుకో. క్షేత్రక్షేత్రజ్ఞులను తెలుసుకోవడమే నిజమైన జ్ఞానమని నా అభిప్రాయం. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికార్యతశ్చ యత్ సచయో యత్ ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. ఆ క్షేత్రమేమిటి, ఎటువంటిది, ఏ మార్పులు చెందుతుంది, ఏ కారణం చేత ఏ విధంగా మారుతుంది చెప్తా విను. అంతేకాదు, క్షేత్రజ్ఞుడు ఎవడు, అతని ప్రభావం ఎటువంటిది, ఇది కూడా సంక్షేపంగా చెప్తా విను. ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైః చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. ఋషులు వేదాలలో నానా విధాలుగా వివేకంతో ఈ జ్ఞానం గురించి గానం చేశారు. హేతుయుక్తంగా బ్రహ్మను సూచించే పదాల చేత దీనిని నిశ్చయించి చెప్పారు. మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియ గోచరాః. మహాభూతములు, అహంకారము, బుద్ధి, అవ్యక్తము, ఏకాదశేంద్రియములు, ఇంద్రియగోచరమయ్యడి పంచ విషయములు. మహాభూతాలు అనగా పృథివీ, అప్తేజ, వాయురాకాశాలు.
వాటిని మహాభూతాలు అని ఎందుకంటున్నారంటే అవి ప్రకృతి యొక్క అన్ని మార్పులలోనూ వ్యాపించి ఉంటున్నాయి కనుక. ఇవి సూక్ష్మ మహాభూతాలు. స్థూలభూతాలను ఇంద్రియగోచరమయ్యేవి అని తర్వాత చెప్తున్నాడు. ఈ మహాభూతాలకు కారణం అహంకారం, నేను అనే బుద్ధి. అహంకారానికి కారణం బుద్ధి. దీని లక్షణం నిశ్చయం చేయడం. దీనికి కారణం అవ్యక్తమే. మమ మాయా దురత్యయ అని చెప్పబడిన వికారము పొందని ఈశ్వర శక్తి. ఏవా అనే శబ్దం భిన్నమై ఎనిమిది విధాలుగా కనిపించే ప్రకృతియే అని చెప్పడానికి. చ అనేది సముచ్చయార్థకం, ఇంతవరకు వేరుగా చెప్పిన వాటిని కలపడానికి. దశేంద్రియాలు శ్రోత్రాదులు ఐదు జ్ఞానాన్ని కలిగించేవి కనుక జ్ఞానేంద్రియాలు. వాక్పాణి పాదాదులు కర్మలు నిర్వర్తించేవి కనుక కర్మేంద్రియాలు. ఇవి పది. ఇక ఒక్కటి ఏమిటి? మనస్సు సంకల్పరూపమైనది. ఇది పదకొండవ ఇంద్రియం. ఇంద్రియగోచరమయ్యే శబ్దాది విషయాలు ఐదు. వీటిని సాంఖ్యులు ఇరవై నాలుగు తత్వాలు అంటారు. వైశేషికులు ఆత్మగుణాలను వేటిని అంటున్నారో అవి కూడా క్షేత్రధర్మాలే, క్షేత్రజ్ఞునివి కావని భగవానుడు అంటున్నాడు. ఇచ్ఛా ద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనాధృతి ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము దేహేంద్రియాల సముదాయం. ఇవి అంతఃకరణ వృత్తిరూపమైన జ్ఞానం, ధైర్యం మొదలైన వికారములతో కూడినదే క్షేత్రమని సంగ్రహంగా వర్ణించబడింది. అమానిత్వం అదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యం ఆత్మ వినిగ్రహ. గర్వం లేకపోవడం, డాంబికం లేకపోవడం, అహింస, శాంతి, ఆర్జవము, ఆచార్యోపాసనము, శౌచము, స్థైర్యము, ఆత్మనిగ్రహము. ఇంకా ఇంద్రియార్థేషు వైరాగ్యమనహంకార ఏవ చ జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషానుదర్శనం. ఇంద్రియార్థములయందు వైరాగ్యము, అహంకారం లేకపోవడం, జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖదోష దర్శనము జ్ఞానమని చెప్పబడుతున్నది. ఇంకా అసక్తిరనభిష్వంగ పుత్రదార గృహాదిషు నిత్యం చ సమచిత్తత్వమిష్టానిష్టోపపత్తిషు. విషయాల వైపుకి దృష్టి మళ్ళకపోవడం, పుత్రదార గృహాదులయందు అతిమమకారం లేకపోవడము, ఇష్టం లభించినా అనిష్టం లభించినా సదా సమచిత్తత్వం కలిగి ఉండడం జ్ఞానం. మయి చానన్య యోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వమర్తిర్చన సంసది. నా యందు చెదరని భక్తి అనే అనన్య యోగము, ఏకాంత ప్రదేశవాసము, జనసమూహాలయందు ఇచ్చలేకపోవడము జ్ఞానము. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తమజ్ఞానం యదతోన్యథా.
నిత్యము ఆధ్యాత్మ జ్ఞానమునందు స్థిరంగా ఉండడం, తత్వజ్ఞానం ప్రయోజనాన్ని భావన చేస్తూ ఉండడం, దీనిని జ్ఞానం అంటారు. తక్కినది అజ్ఞానము. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్ పరమం బ్రహ్మ నసత్తన్నాసదుచ్యతే. జ్ఞేయమేదో ఆదిలేని ఆ పరబ్రహ్మమును చెప్తాను. దాన్ని తెలుసుకున్నవాడు అమృతత్వం పొందుతాడు. ఆ బ్రహ్మమును ఉన్నదని గాని లేదని గాని చెప్పశక్యం కాదు. సర్వతః పాణిపాదం తత్సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. దాని హస్తాలు పాదాలు అంతటా ఉన్నాయి. నేత్రాలు, శిరస్సులు, ముఖాలు, చెవులు అన్ని వైపులా ఉన్నాయి. అది లోకంలో సమస్తమును ఆవరించి ఉంది. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృచ. సర్వేంద్రియాలు ఇంద్రియ ధర్మాలు కలిగి ఉన్నట్లు కనిపిస్తుంది. నిజానికి దానికే ఇంద్రియము లేదు, దేని మీద ఆసక్తి లేదు. కానీ అన్నిటినీ భరిస్తుంది. దేనికి గుణాలు లేవు, కానీ గుణాలనన్నింటినీ అనుభవిస్తుంది. బహిరంతశ్చ భూతానామచరం చరమేవ చ సూక్ష్మత్వాత్తద విజ్ఞేయం దూరస్థం శాంతికే చ తత్. ఈ పరబ్రహ్మ వెలుపల లోపల అంతటా ఉన్నది. చరము అచరము కూడా సూక్ష్మము కనుక తెలియరానిది, దూరముగా ఉంటుంది, దగ్గర కూడా ఉంటుంది. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. అవిభక్తమైనప్పటికీ సమస్త ప్రాణులలో వేర్వేరుగా ఉన్నట్లు కనిపిస్తుంది. భూతములను పోషించేది, మృంగివేసేది, పుట్టించేదే తెలుసుకునదగినదైన ఆ బ్రహ్మము అవిభక్తమైనప్పటికీ సమస్త ప్రాణులలో వేర్వేరుగా ఉన్నట్లు కనిపిస్తుంది. జ్యోతిషామపి తజ్జ్యోతిస్తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. అది సూర్యచంద్రాదులకు వెలుగునిచ్చే ప్రకాశము, తమస్సుకు అవతలిది. జ్ఞానము జ్ఞేయము జ్ఞానం చేత చేరవలసిన గమ్యము అదే. అందరి హృదయాలలో విశేష రూపంతో వెలుగుతున్నది. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తయే తద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. క్షేత్రము, జ్ఞానము, జ్ఞేయము వీటిని గురించి సంక్షిప్తంగా చెప్పాను. దీనిని తెలుసుకున్న నా భక్తుడు మోక్షానికి అర్హుడవుతాడు. ప్రకృతిం పురుషం చైవ విద్యనాదీవుభావపి వికారాంశ్చ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్.
ప్రకృతి పురుషులిద్దరికీ ఆది అనేది లేదని తెలుసుకో. వికారములు గుణములు కూడా ప్రకృతి వల్ల కలుగుతున్నవని తెలుసుకో. కార్యకరణ కర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుషః సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. ప్రకృతి కార్యమైన దేహాన్ని దానికి సంబంధించిన ఇంద్రియాలను పుట్టించడంలో హేతువు అని చెప్పబడింది. సుఖము దుఃఖము అనుభవించేవాడు పురుషుడు. పురుషః ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణ సంగోస్య స సద్యోని జన్మసు. ప్రకృతి యందు ఉండి పురుషుడు ప్రకృతి వల్ల కలిగే గుణాలను సుఖదుఖాలను అనుభవిస్తున్నాడు. మంచి జన్మలు చెడు జన్మలు ఎత్తడానికి కారణం ఈ గుణాలతోటి సంగమే. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః. ఈ దేహంలో ఉండే పురుషుణ్ణి సాక్షిగా ఉంటూ చూసేవాడని, అనుమతించేవాడని భర్త, భోక్త, మహేశ్వరుడు, పరమాత్మ అని కూడా అంటారు. యయేవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఈ విధంగా పురుషుని గుణాలతో సహా ప్రకృతిని తెలిసినవాడు ఏ విధంగా ప్రవర్తించినా మళ్లీ పుట్టడు. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. కొందరు ఆత్మయందు ఆత్మచేత ధ్యానించి ఆత్మదర్శనం చేసుకుంటారు. కొందరు సాంఖ్యయోగం చేత, మరికొందరు కర్మయోగం చేత ఆత్మదర్శనం చేసుకుంటారు. అన్యే త్వేవమాజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతి తరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. ఈ విధంగా తెలుసుకోలేని వారు కొందరు ఇతరులు బోధింపగా విని ఉపాసిస్తారు. ఈ విధంగా విన్నదాని యందు శ్రద్ధ కలిగిన వారు కూడా మృత్యువును దాటుతారు. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. అర్జున, పుట్టిన ప్రతీది స్థావరంగాని జంగమంగాని క్షేత్రక్షేత్రజ్ఞుల సంయోగం వల్లనే అని తెలుసుకో. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యస్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. అన్ని భూతములయందు సమంగా వసిస్తూ అవి నశించినా తాను నశించకుండా ఉండు పరమేశ్వరుని చూచినవాడే నిజంగా చూపు కలవాడు. సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం.
సర్వభూతములయందు సమంగా వసించే ఈశ్వరుని చూస్తూ ఉన్న అతడు ఆత్మచేత ఆత్మను హింసించడు. ఈ అహింస చేత అతడు పరమగతిని పొందుతాడు. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తథాత్మానమకర్తారం స పశ్యతి. ఏ విధమైన కర్మగాని ప్రకృతి చేతనే చేయబడుతున్నదని, అట్లాగే ఆత్మ అకర్త ఏమీ చేయడం లేదు అని చూచినవాడు నిజంగా చూచినవాడు. యదా భూత పృథగ్భావమేకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. అనేకంగా కనిపించే ఈ భూతములన్నీ ఉండేది ఒకదాని యందేనని, ఆ ఒకటి నుండియే ఈ విస్తారమున్నని ఎప్పుడు చూస్తాడో అప్పుడు బ్రహ్మమవుతాడు. అనాదిత్వా నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ నకరోతి నలిప్యతే. అనాది నిర్గుణము కనుక ఈ పరమాత్మ అవ్యయము. శరీరంలో ఉంటూ కూడా ఏ కర్మ చేయదు, ఏ కర్మ ఫలము దానికి అంటుకోదు. యథా సర్వగతం సౌక్ష్మ్యాదాకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. ఆకాశం అంతటా ఉంటుంది, కానీ అది సూక్ష్మమైనది. ఆ కారణంగా దానినేది అంటదు. అదేవిధంగా అంతటా దేహాలలో ఉంటున్న ఆత్మను కూడా ఏది అంటదు. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. అర్జున, ఒక సూర్యుడు సమస్త లోకాన్ని ప్రకాశింపచేసినట్లు క్షేత్రి క్షేత్రమంతటిని ప్రకాశింపచేస్తున్నాడు. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవమంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. క్షేత్ర క్షేత్రజ్ఞుల ఈ అంతరాన్ని ప్రకృతి నుండి ముక్తి పొందగలిగే మార్గాన్ని జ్ఞానచక్షువుతో తెలిసిన వారు పరమగతిని పొందుతారు. ఇది వ్యాస భగవానుని శతసహస్ర సంహిత అయిన శ్రీ మహాభారతంలో భీష్మ పర్వంలో ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన భగవద్గీతల యందు క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగము అనే పదమూడవ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.